Welcome to Araku Public Voice. ఈరోజు వార్త.
65 లక్షల ఓట్లని ఎన్నికల కమిషన్ తొలగించింది. ఇది ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేసే చర్య. తొలగించబడిన ఓటర్లు తాము దేశ పౌరులు నిరూపించుకోవాలంట. ఎన్నికల కమిషన్ జారీ చేసినటువంటి ఓటర్ కార్డు చెల్లుబాటు కాదంట, ఆధార్ కార్డు చెల్లుబాటు కాదంట. ఇవేవి చెల్లుబాటు కాకపోతే దేన్ని బట్టి మీరు ఓట్లు నిర్ణయం చేస్తారు? ఈ విధంగా ఓట్లని లక్షల సంఖ్యలో కొల్లగొట్టి తొలగించి ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేయడాన్ని సిపిఎం, సిపిఐ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాయి. మరోవైపు కర్ణాటకలో ఓట్ల చోరీకి పాల్పడుతూ ఉన్నారు. తాము ఎంచుకున్న నియోజకవర్గాల్లో లక్షల సంఖ్యలో దొంగ ఓట్లు చేర్పిస్తూ ఉన్నారు, మూకుమ్మడి ఓట్లు చేర్పిస్తూ ఉన్నారు. ఆ విధంగా ఎన్నికల్లో గెలుపుని సునాయాసం చేసుకునే దానికోసం కేంద్రంలో మోడీ ప్రభుత్వం ఈ అక్రమాలకు పాల్పడుతూ ఉంది. దానికి రాజ్యాంగ వ్యవస్థ అయినటువంటి ఎన్నికల కమిషన్ని పావుగా ఉపయోగించుకుంటూ ఉంది. ఇది పూర్తిగా అప్రజాస్వామికం. ఇది ప్రజాస్వామ్యాన్ని, ఓటర్ల హక్కుని హరించడం తప్ప కాదని చెప్పి చెప్పదలుచుకున్నాం. కాబట్టి కేంద్రంలో మోడీ ప్రభుత్వం ఈ కూనీని వెంటనే ఆపాలని చెప్పని మేము వామపక్ష పార్టీలుగా డిమాండ్ చేస్తూ ఈరోజు విశాఖపట్నం ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. ఓటరు తమ ఓటుని స్వేచ్ఛగా వేసుకునే హక్కు వారికి ఉండాలి, అటువంటి సదుపాయం వారికి ఉండాలి. తొలగించే హక్కు ఏ ఒక్కరు కూడా లేదు. మరి ఏ విధంగా దీన్ని మీరు తొలగిస్తారని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. దీంతో పాటు రాజ్యాంగ వ్యవస్థను తనకు అనుకూలంగా మార్చుకోవడం కోసం మోడీ ప్రభుత్వం ఎన్నికల వ్యవస్థలో కూడా మార్పులు తీసుకొచ్చారు. వాస్తవంగా ఎన్నికల కమిషన్ కానీ, ఎన్నికల కమిషనర్ కానీ వీటి నియామకంలో ప్రభుత్వ జోక్యం ఉండడానికి లేదు. గతం నుంచి ఉన్న పద్ధతి దానికి భిన్నంగా ఈరోజు ఎన్నికల వ్యవస్థని, ఎన్నికల కమిషన్ కానివ్వండి, సిఈసీని కానివ్వండి, నేరుగా కేంద్ర ప్రభుత్వం నిర్ణయించే విధంగా ఈరోజు నియమించే విధంగా చర్యలు చేపట్టారు. ఆ విధంగా ఎన్నికల కమిషను, ఎన్నికల కమిషనరు కేంద్రం చేతిలో కీలుబొమ్మగా ఉండే విధంగా ఇటువంటి ఏర్పాట్లు చేశారు. ఈ రాజ్యాంగం పూర్తిగా ఉల్లంఘించే చర్య. ఇటువంటి చర్యల్ని వామపక్ష పార్టీలు తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాయి. ఒక ప్రతిపక్ష నాయకుడు ఈ ఓట్ల చోరీ మీద, అక్రమ తొలగింపుల మీద విచారణ జరిపించండి అని చెప్పని ఎన్నికల కమిషన్ కోరితే ఎన్నికల కమిషను ముందు వారు క్షమాపణ చెప్పమని చెప్తున్నారు, ఆధారం చూపించమని చెప్తున్నారు, ప్రమాణం చేసి ఆధారం ఇవ్వమని చెప్తున్నారు. ఎందుకంటే దుర్మార్గం ఇంకేముంది? ఎన్నికల కమిషన్ చేస్తే పని ఏమిటి? ఎవరైనా సరే ఆరోపణ చేస్తే ఆరోపణ మీద విచారణ జరిపించి అది వాస్తవా కాదని చెప్పని ప్రజల ముందు ఉంచాల్సిన బాధ్యత ఎన్నికల కమిషన్ ఉంది. మీరు ఆ పని చేయకుండా ఆరోపణ చేస్తుంటే వాళ్ళ మీద, లోపల ఎత్తుపించిన వాళ్ళ మీద మీరు కేసులు పెడతాం, భయపెడతాం చెప్పారంటే ఎంతకైనా ప్రజాస్వామ్యం కూని చేయడం కూడా కాదని చెప్పి స్పష్టంగా చెప్పదలుచుకున్నాం. కాబట్టి మోడీ ప్రభుత్వం ఇప్పటికైనా సరే ఈ అక్రమ చర్యల్ని వెంటనే నిలిపేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నాం.
ఆపాలి, ఆపాలి.
తొలగింపు ప్రక్రియను ఆపాలి. రాజ్యాంగాన్ని కాపాడుకుందాం, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకుందాం, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకుందాం. దొంగ ఓట్ల పేరుతో ఓట్లు తొలగించడం అన్యాయం. ఓట్ల తొలగింపు ప్రక్రియ మానాలి. ఓట్ల తొలగింపు ప్రక్రియ ఆపాలి. ఓట్ల తొలగింపు ప్రక్రియను వెంటనే ఆపాలి. ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తున్న బీజేపీ డౌన్ డౌన్. ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తున్న బీజేపీ డౌన్ డౌన్. ఎస్ఐఆర్ పేరుతో ఓట్ల తొలగింపు ప్రక్రియ ఆపాలి. ఎస్ఐఆర్ పేరుతో ఓట్ల తొలగింపు ప్రక్రియ ఆపాలి. ఎస్ఐఆర్ పేరుతో ఓట్ల తొలగింపు ప్రక్రియ ఆపాలి. వర్ధిల్లాలి వామపక్షాల ఐక్యత, వర్ధిల్లాలి వామపక్షాల ఐక్యత. కాపాడుకుందాం ప్రజాస్వామ్యాన్ని, కాపాడుకుందాం ప్రజాస్వామ్యాన్ని, కాపాడుకుందాం ప్రజాస్వామ్యాన్ని. ఎస్ఐఆర్ పేరుతో ఓట్ల తొలగింపులు ఆపాలి. ఎస్ఐఆర్ పేరుతో ఓట్లు తొలగించే ప్రక్రియను ఆపాలి. ప్రజాస్వామ్యాన్ని కాపాడుకుందాం. ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తున్న బీజేపీ డౌన్ డౌన్. ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తున్న బీజేపీ డౌన్ డౌన్. ఓట్లను తొలగించడాన్ని వ్యతిరేకించండి. ఓట్ల తొలగింపును వ్యతిరేకించండి.